హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ యూట్యూబ్లో షార్ట్ వీడియోలు చేయాలంటే మామూలు మాట కాదు. ఇలాంటి అడవుల పొంటి రావాల్సి వస్తుంది. దెయ్యాలుంటాయి, పాములుంటాయి, తేలుంటాయి, గడుబడి జరుగుతుంది, పోలీసు వాళ్ళు వస్తారు, ఎన్నో రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. షార్ట్ వీడియోలు తీయాలన్నా లాంగ్ వీడియోలు తీయాలన్నా ఫ్రెండ్స్ పని పాట వదిలేసుకొని తిన్నవో తినకపోయినవో అది పక్కకు పెట్టు, టైం అంతా దీనికే టెకాయించాల్సి వస్తుంది. పని పాట చేసుకునేటోళ్ళు, కష్టపడి బ్రతికేటోళ్ళకు ఇది సెట్ కాదు. మొత్తం యూట్యూబ్ మీద ఆధారపడొద్దు. మీరు ఆధారపడితే మీ బతుకు బస్టాండ్ ఇంట్లో తిండి కష్టమైపోతుంది. అందుకే దయచేసి మీరు డ్యూటీ చేసుకోండి. మీకు రెస్ట్ దొరికినప్పుడు, మీకు సెలవు దొరికినప్పుడు ఈ వీడియోలు తీయండి. అంతేగాని దయచేసి యూట్యూబ్లో పని పాట వదిలేసి, డ్యూటీ వదిలేసి యూట్యూబ్లకే మీ టైం టెకాయిస్తే చిప్ప చేతికొస్తుంది, కష్టాల పాలవుతారు ఫ్రెండ్స్. ఈ జీవిత సత్యం. ఒక పక్క జాబ్ చేయండి, ఒక పక్క మీకు టైం దొరికినప్పుడు ఇట్లా వీడియోలు చేయండి. లేదు నేను యూట్యూబ్లోనే వస్తా అనొద్దు, పాటొద్దు, యూట్యూబ్లో వచ్చి డబ్బు సంపాదిస్తా అని డబ్బు విషయంలో డబ్బు ఆశతోటి యూట్యూబ్లో రాకండి. మీకు టైంపాస్ కాకపోతే డ్యూటీ ఉండి చేసుకుంటూ కూడా మీకు టైంపాస్ కాకపోతే కొంచెం టైం దీనికి టెకాయించండి. అంతేగాని మొత్తం టైం దీనికి టెకాయిస్తే చాలా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. ఇంకోటి ఫ్రెండ్స్, పని పాట లేనోళ్ళకు, ప్లాట్ఫారం మీద తిరిగేటోళ్ళకు, టైంపాస్ చేసుకునేటోళ్ళకు, తాగి రోడ్డు మీద పండుకునేటోళ్ళకు, ఇట్లా టైంపాస్ చేసుకొని తిరుగుతారు చూడు, వాళ్ళకి యూట్యూబ్ బెస్ట్, వాళ్ళకి సూపర్ సెట్ అవుతుంది ఫ్రెండ్స్. కానీ కష్టపడి బతికేటోళ్ళకు ఈ యూట్యూబ్ సెట్ కాదు, నూటికి వంద శాతం చెప్తున్నా. షార్ట్ వీడియోలు కూడా మీకు సెట్ కావు. మీకు పని పాట చేసుకుంటూ టైంపాస్గా ఇది చేయండి, టైంపాస్గా చేయండి, అప్పుడు మీకు సెట్ అవుతుంది. మొత్తం ఇదే నేను చేస్తా యూట్యూబ్లో అంటే కాదు. ఇగో చూడు అడవి, ఇలాంటి ప్రాంతంలో వచ్చి ఇలాంటి ప్రాంతంలో వచ్చి చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. రిస్క్ మొత్తం రిస్క్ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు అర్థమవుతుందా లేదా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఏదో టైంపాస్కు చేస్తా యూట్యూబ్ అని ఇలాంటి రిస్క్లో మీరు ఇలాంటి రిస్క్లో ఇట్లాంటి అడవిలాలు వస్తాయి. ఇక్కడ పాములు ఉంటాయి, తేలుంటాయి, కుందేలుంటాయి, నెమిలీలు ఉంటాయి, వగైరా వగైరా అన్నీ ఏమేమో ఉంటాయి. ఇక్కడ రిస్క్ ఉంటుంది, రిస్క్ లేని పని ఏది లేదు. అందుకే దయచేసి మీరు వీడియోలు తీయాలంటే ఇలాంటి అడవి ప్రాంతంలో రిస్కులు ఉంటాయి. మీరు అన్నిటికీ భరిస్తేనే ఇలాంటి అడవికి వచ్చి మీరు చేయండి. జరగరాంది కూడా జరగవచ్చు ఫ్రెండ్స్ ఈ అడవిలో. అందుకే దయచేసి మీరు యూట్యూబ్లో రావాలనుకుంటే ఇలాంటి రిస్క్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి అంత రిస్క్ తీసుకుంటా అంటే రాండి, అర్థమైందా? ఇలాంటి అడవుల వంటి వీడియోలు చేయాలంటే గుండె ధైర్యం ఉండాలా, కండబలం ఉండాలా, బుద్ధి బలం ఉండాలి. ఏదైనా జరగరాంది జరిగితే కూడా ఫైట్ చేసే శక్తి ఉండాలి. అమ్మో అని భయపడి ఉరికితే కాదు. సడన్గా దెయ్యం కనపడ్డా భయపడొద్దు, పాము కనపడ్డా భయపడొద్దు, ఎవడన్నా మనల్ని కొట్టనీకి వచ్చినా భయపడొద్దు. ఒకవేళ అనుకోకుండా పులో నక్కు ఎదురొచ్చినా ఫైట్ చేసే శక్తి ఉండాలి. అలాంటి పవర్ ఉంటేనే నీ దగ్గర ఇక్కడ జంగల్ వచ్చి చేయండి కాలిపిల్లి. లేకపోతే ఇంట్లోనే కూర్చొని ఏదైనా మామూలుగా వీడియోలు చేసుకోండి ఫ్రెండ్స్. చూసినావు కదా, ఇలాంటి రిస్క్ ఉంటుంది. నేను అన్ని నేను అనుభవంతో చెప్తున్నా, తెలుసుకోండి ఫ్రెండ్స్. కానీ దయచేసి మీరు యూట్యూబ్లో చేయాలంటే చేయండి, కానీ టైం కొంచెం టెకాయించండి. ఒక పక్క డ్యూటీ చేయండి, ఒక పక్క టైం టెకాయించుకొని యూట్యూబ్లో చేయండి. అనుకున్న సాధించండి, మీ మనసులో అనేది కోరిక తీర్చుకోండి. ఆశ ఆశలాగా ఉంచుకోకుండా మీ అనుకున్నది నెరవేర్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూస్తున్నారా, మీకోసం వెండనక వాననక చలి అనక రేనక పగలనక కష్టపడుతున్నా ఫ్రెండ్స్. ఒక్క లైక్ కోసం ఫ్రెండ్స్, ఒక్క ఒకే ఒక లైక్ ఫాలో చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ శ్రమ పడితే అంటే కష్టపడితే మీకు డబ్బు ఆటోమేటిక్గా వస్తుంది. కష్టపడితే. కష్టపడకుండా కూర్చొని తింటంటే కొండలైనా కరిగిపోతాయి. కష్టపడండి, చెమట ఓడ్చండి, డబ్బు సంపాదించండి. యూట్యూబ్లో మంచి బెనిఫిట్ ఉంది. లేదు కష్టపడకుండా నాకు డబ్బు కావాలంటే రాదు. కష్టపడేవానికి ఎక్కడ పోయినా డబ్బు వస్తుంది ఫ్రెండ్స్. కష్టం చేతగాని వాళ్ళకు డబ్బు రాదు. ఒక వీడియో చేసి ఆపేస్తారు. కొందరైతే ఒక ఇరవై వీడియోలు చేస్తారు, షార్ట్ వీడియోలు, లాంగ్ వీడియోలు చేస్తారు. నాకు నాకు వాచ్ టైం వస్తలేదు, నాకు సబ్స్క్రైబర్ వస్తలేరు, న్యూస్ రావడం లేదని ఆపేస్తారు. అట్లా ఆపేయకండి. మరి చేస్తే కంటిన్యూ చేయండి, కానీ ఆపకండి. ఓకేనా? చేస్తే కంటిన్యూ చేయండి కానీ ఆపకండి, అనుకున్న సాధించండి. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. మీ Gantaraja.